హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో. సో మా ఇంటి దగ్గర నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ మొత్తం అంతా గ్రీనరీ, ప్లెజెంట్గా స్కై అదంతా చాలా బాగుంటుంది అనమాట. పర్టికులర్గా రైనీ సీజన్లో, వింటర్లో ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా కొంచెం సేపు ఆగితే పికాక్స్ కూడా వస్తాయి, అప్పుడు కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు నేనైతే పాలక్ పన్నీర్ చపాతీ అయితే శ్రీకర్కి లంచ్ బాక్స్లోకి ఇవ్వాలి, ముందు రోజు అడిగాడు. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి ఏమో దోశ అనమాట. ఇంకా దానికి తగ్గట్టుగా పనులన్నీ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ముందుగా అయితే పాలక్ అంతా వాష్ చేసేసి క్లీన్ చేసేసుకొని ఇందులో అయితే వేసేస్తున్నాను బాయిల్ చేయడానికి. సో కొంచెం బాయిల్ అయిన తర్వాత దాన్ని మనం మిక్సీ పట్టుకుంటాం కదా గ్రేవీ కోసం. అలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాం. అంటే పన్నీర్ బటర్ మసాలా కావచ్చు, పాలక్ పన్నీర్ కావచ్చు, ఇలాగా నా స్టైల్ నేను ఎలా చేస్తాననేది ఇవాళ అయితే మీకు చూపిస్తాను. సో నేను మ్యాక్సిమం బిగ్ బాస్కెట్లో కానీ స్విగ్గీలో కానీ తెప్పిస్తే పాలకూర ఆల్రెడీ క్లీన్డ్ వస్తుంది. నేను ఒకసారి కొంచెం క్లీన్ చేసుకొని వండడం అయితే స్టార్ట్ చేసుకుంటాను. అలా కాకుండా సంతలో తెస్తే మాత్రం బాగా వాటర్లో వేసి ఎక్కువసేపు చేసి అయితే నేనైతే వండుతాను. ఇదైతే స్విగ్గీలో తెప్పించాను అనమాట. ముందు రోజు నాకు చెప్పేసరికి తను టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అందువల్ల ఇంకా ఇక్కడ పాలు కూడా కాగపెడుతున్నాను. కొన్ని కొన్నిసార్లు పాలు తాగి బ్రేక్ఫాస్ట్ స్కూల్లో తింటాడు, కొన్ని కొన్నిసార్లు ఏమో బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినేసి పాలు కొంచెమే తాగేసి వెళ్తూ ఉంటాడనమాట. సో రోజు రోజుకి చాయిస్ ఒకోలా ఉంటుంది. నేను పెద్ద ఏమీ రొటీన్ ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అనుకునే టైప్ ఆఫ్ మదర్ని కాదు. ఏదో ఒకటి తినాలి, బ్యాలెన్సింగ్గా తినాలి, టమ్మీ ఫుల్గా ఉండాలి అనుకునే మదర్ని అనమాట. తిన్నది బాడీకి పట్టాలి అలా అనుకునే మదర్ని నేను యాక్చువల్గా. ఇంకా కర్రీ కోసం అయితే ఆనియన్స్, టమాటోస్, అల్లం వెల్లుల్లి అవన్నీ కూడా నేను పీల్ చేసి ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను. ఈలోపు పాలకూర కూడా ఉడికిపోతుంది కదా, దీన్ని కొంచెం ఫ్రై చేయాలి కాబట్టి ఆ లోపు పాలకూర ఆబ్వియస్లీ ఉడికిపోతుంది పక్కన. ఇంకా నేను బాండి తీసేసుకొని బాండీలో అయితే ఇంకా కొంచెం గీ వేసేసుకొని అందులో అయితే స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. శ్రీకర్ కూడా తింటాడు కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఓన్లీ మా కోసమే చేసేలాగా అయితే ఇంకా కొన్ని ఎక్కువే వేసుకుంటాము. దీనిలో నేను స్పైసెస్ వేసిన తర్వాత అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లిపాయలు వేసేసి చక్కగా వేయించేసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం, మంచి క్రీమీ టెక్స్చర్ కోసం కొన్ని జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మెయిన్ ఇదే కదా పాలక్ పన్నీర్కి రిచ్ టేస్ట్, అలాగే మంచి గ్రేవీ టెక్స్చర్ వస్తుంది. సో ఇది చల్లారి పెట్టుకోవడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు చపాతీ పిండి అయితే కలిపేస్తున్నాను.
సో, ఇంకా ఏంటంటే మాకు బ్రేక్‌ఫాస్ట్‌లోకి, తనకి బాక్స్‌లోకి అంటే మేము ఒక టూ, టూ చపాతీస్ తిన్నా, తనకొక టూ చపాతీస్, మొత్తం ఒక సిక్స్ చపాతీస్ అయ్యేలాగా ఇక్కడైతే నేను ఫ్లోర్ తీసేసుకొని కలిపేసుకుంటున్నాను. నేను జస్ట్ ఉప్పు, ఆయిల్ వేసేసే పిండి కలిపేస్తాననమాట. రకరకాలుగా ఏం చేయను నేను. నేనైతే పూరీకైనా, చపాతీకైనా ఒకే రకంగా కలుపుతాను. అంటే ఇంగ్రీడియెంట్స్ పూరీకైతే ఇంకొంచెం సాఫ్ట్‌గా అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసి కలుపుకుంటూ ఉంటాను. ఇంకా బాల్కనీలో కూర్చొని ఇవైతే కలిపేస్తూ ఉన్నాననమాట. మార్నింగ్ మా వెదర్ గానీ, మా బాల్కనీ సరౌండింగ్స్ కానీ చూడడానికి చాలా బావుంటాయి. కాకపోతే ఏంటంటే సిక్స్ థర్టీ నుంచే మా సందులోకి బసెస్ అన్నీ వచ్చేస్తాయనమాట. స్కూల్ బస్సులు. మేమున్న ఏరియాలో అసలా చిన్న స్కూల్ నుంచి పెద్ద కార్పొరేట్ స్కూల్ వరకు ప్రతి స్కూల్ బస్సు మా సందులోకొస్తది. ఇంతమంది ఉన్నామా మన సందులో అని అనిపిస్తా ఉంటది నాకు. అంటే మా కాలనీలోకనమాట. లోపలికి రావాలి కదా! మెయిన్ రోడ్‌లో నుంచి. దాని గురించి చెప్తున్నాను. నేను చాలా రకాల స్కూల్స్ చూస్తా ఉంటాను. కొన్ని కొన్ని సార్లు ఆహ్, బస్ మీద, వ్యాన్ మీద పేరు చూసి మళ్ళీ ఒకసారి మ్యాప్స్‌లో చెక్ చేసుకుంటా ఉంటా. ఈ స్కూల్ ఎక్కడుంది? ఏంటి? అని చెప్పి. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అనమాట. ఇంకా చపాతీ పిండయితే కలిపేసుకుంటున్నాను. మీ పిల్లలు కూడా స్కూల్‌కెళ్ళడం స్టార్ట్ చేశారా? ఈ సంవత్సరం ఎందుకో సమ్మర్ హాలిడేస్ చాలా ఫాస్ట్‌గా అయిపోయిన ఫీలింగొచ్చింది. నాకే వచ్చిందా? మీలో ఇంకెవరికైనా అనిపించిందా? నిజానికి మేమైతే చాలా ఆక్యుపైడ్‌గా ఉన్నాము. అసలా ఏదోకటి, ఏదోకటి, ఏదోకటి అన్నట్టయింది. అట్లా హాలిడేస్ కదా! ఒక టెన్ డేస్ నార్మల్‌గా ఉన్నట్టు నాకైతే ఏమీ అనిపించలేదు. హెక్టిక్‌గానే గడిచినట్టు అనిపించింది. మీకేమనిపించింది? నాకు ఎవ్రీ సమ్మర్ ఏదో ఒక మెమరీయో లేకపోతే అలా ఉంటది. బట్ ఈసారి ఎందుకో ఫాస్ట్‌గా అయిపోయినాయి రోజులు అనిపించిందనమాట. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్‌ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్‌కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వచ్చేసినప్పుడు హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో, అలాగే నోటిఫికేషన్స్ కనుక రావట్కపోతే ఒకసారి అన్‌సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకు ఉడికిపోయింది. దాన్ని స్ట్రైన్ చేసేసి అలాగే వేయించుకున్న మసాలా ఉంది కదా! అది కూడా మిక్సీలో వేసేసుకొని కొంచెం అంత వాటర్ వేసేసి దాన్నైతే పేస్ట్ చేసేసాను. తర్వాత సేమ్ అదే గిన్నెలో నేనైతే కొంచెం ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసేసి దానిలో బే లీఫ్ వేసి ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా! ఆ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తాం వంట. సేమ్ ఇదే ప్రొసీజర్ అని కాదు. నేను ఎలా చేస్తానో అదే చూపిస్తున్నాను. నా వంటలన్నీ చాలా క్విక్‌గా ఫటాఫట్ అయిపోయేలాగే ఉంటాయి. ఎందుకంటే నాకు ఒకటే పని ఎక్కువసేపు చేయడం నచ్చదనమాట. సో, ఇందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి చక్కగా అయితే కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులో మనం డ్రై స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే ఏమి స్పైసెస్ యాడ్ చేయలేదు కదా! లైక్ ఉప్పు, కారం, పసుపు ఇవేమీ యాడ్ చేయలేదు కాబట్టి అవన్నీ అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది కదా! అలా ఉన్నప్పుడు పన్నీర్ యాడ్ చేసేసుకుంటే మనకి యమ్మీ యమ్మీ పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. చాలామంది పన్నీర్‌ని కొంచెం ఫ్రై చేసో, లేకపోతే అవెన్‌లో పెట్టో, లేకపోతే ఎయిర్ ఫ్రైయర్‌లో పెట్టో అలా ఏస్తారు. నేనైతే పన్నీర్ ఎలా ఉంటే అలాగే వేసేస్తాను. నేనేం ఫ్రై చేయను. ఈవెన్ నేను పన్నీర్ బటర్ మసాలాకు కూడా నేనేం ఫ్రై చేయననమాట. ఏదైనా స్టార్టర్ చేస్తే చ- తప్ప రిమైనింగ్ అన్ని టైమ్స్‌లో నేను పన్నీర్ అయితే డైరెక్ట్‌గానే వేసేస్తాను. సో, ఇంకా ఇక్కడైతే పన్నీర్ కూడా వేసేసి కలిపేసుకుంటున్నాననమాట. మనం టేస్ట్ తగ్గట్టు స్పైసెస్ ఏసుకోవటమే. నేను గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇక్కడైతే క్లిప్ మిస్ అయింది. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం పన్నీర్ అందులో ఉడికి మనకి దానికి స్పైసెస్ అన్నీ పట్టాలంటే కొంచెం టైం పడుతుంది. స్టవ్ అయితే సిమ్ చేసేసి ఇంకా ఈరోజు బుక్స్ పంపించాలనమాట. కవర్స్ అన్నీ వేసేసాము. ఇంకా దానికైతే నేమ్స్ రాస్తున్నాను. అంటే ఓన్లీ టెక్స్ట్ బుక్స్ పంపించమన్నారు. టెక్స్ట్ బుక్స్ అన్నిటికి నేను కవర్స్ మా హస్బెండ్ ఏసేసారు. ఇంకా నేమ్స్ రాస్తున్నాననమాట. అందరివి సేమ్ ఉంటాయి కాబట్టి మారిపోతాయి కదా! దాని గురించి. ఇంకా నోట్ బుక్స్ ఉన్నాయి. మాకేంటంటే స్కూల్ లేబులింగ్ తోటి వచ్చేస్తాయి నోట్ బుక్స్. సో, దానికి కవర్స్ ఏసి ఇంకా నెక్స్ట్ డే పంపించాలనమాట. సరే టైం చూసుకొని వేద్దాము. ముందు టెక్స్ట్ బుక్స్ పంపించమన్నారు కదా! అని ఇక్కడైతే నేమ్స్ రాసేసి పంపించేస్తున్నాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఈవినింగ్ మాకు పంపరు. అక్కడ షెల్ఫ్‌లుంటాయనమాట. ఒక్కో కిడ్‌కి ఒక్కో షెల్ఫ్ ఉంటుంది. వాళ్ళు ఆ షెల్ఫ్‌లోనే ఆర్గనైజ్ చేస్తారు. ఏదైతే హోంవర్క్ ఉందో అవే పంపిస్తారనమాట. లేకపోతే వీళ్ళకి లోడ్ ఎక్కువైపోద్ది కదా! ఆ బ్యాగ్ మోయడానికే వీళ్ళు ఒక ఫుడ్ ఒక మీల్ ఎక్స్‌ట్రా తినాలి. సో, అన్ని బుక్స్ ఉంటాయి. సో, ఇంకా ఇక్కడైతే ఆయిల్ కూడా వచ్చేసింది చూసారు కదా! నేను ఇందులో అయితే క్రీమ్ యాడ్ చేస్తాను. ఇది నార్మల్‌గా ఇప్పుడే నేను పాల మీద తీసాను కదా ఇందాక, ఆ క్రీమే కొంచెం పక్కకు పెట్టాను. అదే యాడ్ చేసేస్తున్నాను. అంతకు ముందంటే నేను క్రీమ్ తెప్పించేదాన్ని అమూల్ వాళ్ళది. రీసెంట్ టైమ్స్‌లో నాకు ఇలా వేస్తేనే టేస్ట్ బాగుందనిపిస్తుంది. సో, అందుకే అయితే ఇదే వేసేస్తున్నాను. మీకు కావాలి అంటే బయట నుంచి క్రీమ్ కూడా వేసుకోవచ్చు. మీకు కావాల్సిన మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను గరం మసాలా అయితే యాడ్ చేశాను. క్లిప్ మిస్ అయింది. ఫైనల్‌గా అయితే కొత్తిమీరతో గార్నిష్ అంతే. నా స్టైల్ సింపుల్ పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి కానీ జీరా రైస్‌లోకి కానీ బాగుంటుంది. నార్మల్ రైస్‌లోకి అంత బాగుండదులేండి, బట్ జీరా రైస్‌లోకి చాలా బాగుంటుంది. ఓన్లీ మనం ఏమి వెజిటబుల్స్ అలా ఏమీ వేయకోకుండా కుస్కా అంటాం కదా, ఆ రైస్‌లోకి కూడా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అంతా పైకి తేలే వరకు సిమ్‌లో పెట్టేస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు శ్రీకర్‌కి బాక్స్‌లో పెట్టడానికి చపాతీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా చపాతీలు కూడా చేసేస్తే తన బాక్స్ ప్రిపేర్ చేసేస్తే ఈలోపు తను రెడీ అయిపోతే దోశలు అయితే వేసేయచ్చు అని చెప్పేసి. మార్నింగ్స్ మనం ఎంత ముందుగా లెగిసి ముందు రోజు ఏం వండాలి, ఏం చేయాలి అని ఎంత ప్లాన్డ్‌గా ఉన్నా ఏదో ఒక థింగ్ మొత్తం ఆ డే మొత్తాన్ని <laughs> మార్చేస్తది. ఏదో ఒకటి అంటే ఆ రోజు కరెంట్ పోయి గీజర్ ఆన్ అవ్వకపోవటమో, లేకపోతే ఆహ్, సడన్‌గా మార్నింగ్ గ్యాస్ అయిపోవటమో, అలా ఏదో ఒకటి జరిగి హడావిడి హడావిడి అయిపోతది. సో, అందరికీ అలాగే ఉంటుందో నాకు ఒక్కదానికే అలాగే ఉంటుందో తెలీదు. సో, ఇంకా ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినేస్తా అన్నాడు. అందుకని రెండు స్నాక్ బాక్సులు. ఇవి ఏలూరులో మా అమ్మ జంతికలు, రిబ్బన్ పకోడీ అవన్నీ చేసిచ్చిందనమాట లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. అవే ఉన్నాయి. సో, అవే పెట్టేస్తున్నాను. నేను అంతకుముందు అంత ఇంట్రెస్ట్‌గా స్నాక్స్ తెచ్చుకోవడానికి అలా ఇష్టపడేదాన్ని కాదు హైదరాబాద్ వచ్చాక.
ఎందుకులే వాళ్ళనైనా కష్టపెట్టడం, బయట అన్నీ దొరుకుతున్నాయి కదా! వాళ్ళు కష్టపడి వండాలి అంతసేపు పొయ్యి దగ్గర కూర్చుని అని. బట్ ఏంటంటే శ్రీకర్ స్కూల్లో అలో చేయరు బయట స్నాక్స్. ఇంకా ఇవి హోమ్‌మేడ్ స్నాక్స్ అలో చేస్తారు. ఎలాగో నాకు ఇవన్నీ చేయడం రాదు కాబట్టి ఇప్పుడు నేను మా అమ్మని అడిగి మరీ చేయించుకొచ్చుకుంటున్నాను. రోజులు ఎంత ఫాస్ట్‌గా మారిపోతాయో కదా! అప్పుడైతే నేను వద్దులే నాకేం వద్దు, హైదరాబాద్‌లో అన్నీ దొరుకుతున్నాయి అని చెప్పేదాన్ని. కోల్కతాలో ఉన్నప్పుడు మాత్రం తీసుకెళ్లేదాన్ని. ఎందుకంటే అక్కడ స్నాక్స్ మనవేమి దొరకవు కదా! That two only స్వీట్సే ఎక్కువ దొరికాయి అప్పుడు అక్కడ. ఇంకా దోశ కూడా వేసేసాను తన కోసం. చూసారా, కొంచెం సేపు అయిన తర్వాత పికాక్స్ కనిపిస్తాయి అని చెప్పాను కదా! సో ఇక్కడైతే పికాక్స్ వచ్చాయి. చాలా రోజులు అయిపోయింది పికాక్స్. మనకి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక రీజన్ వల్ల పికాక్స్ కనిపిస్తే మాత్రం మన లైఫ్కి చాలా మంచిదంటండి, చాలా లక్ వస్తుందంట. ఎక్కడో చదివాను, బట్ నా లైఫ్లో ఇంకా ఏమి అలాంటి మూమెంట్స్ ఏమి జరగలేదు. జరిగితే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. బట్ వస్తుందంట, విన్నాను నేను, అలాగే చదివాను కూడా. ఇంకా శ్రీకర్కు బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము మేము. అదంతా అయిపోయింది. ఇంకా అక్కడ కార్నర్లో మాకు బస్ కనిపిస్తుంది, అప్పుడు వెళ్తాం అనమాట. లేదు అంటే కొన్ని కొన్నిసార్లు కిందకి వెళ్ళిపోయి వెయిట్ చేస్తాము. ఇంకా తనని బస్ కూడా ఎక్కించేసి నేనైతే పైకి కూడా వచ్చేసాను అనమాట. కొన్ని కొన్నిసార్లు ఎంత ప్లాన్ చేసిన డే అంత హెక్టిక్ అయిపోతుందో, సో అదే అయింది ఇవాళ. ఇంకా తర్వాత మా కోసం అయితే ధనియాలు మెంతులు వేసేసుకుని వాటర్ అయితే బాయిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు నిజానికి. ఇంకా శ్రీకర్ స్కూల్ నుంచి వచ్చేసాక ఈ రోజు నుంచి హోంవర్క్లు అయితే స్టార్ట్ అయ్యాయి. హోంవర్క్ చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఈవినింగ్ దీపం పెట్టుకోవడానికి అంతా రెడీ చేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. సో ఆ రోజు మధ్యలో అంటే డే అంతా నేను బయటకు వెళ్ళాను కొన్ని పనుల వల్ల, ఇంకా అందుకని వీడియో వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ అంతా షూట్ చేసుకున్నాను మళ్ళీ యాజ్ యూజువల్. ఇక్కడైతే పూజ చేసేసుకుంటున్నాను. ర్యాండమ్గా శ్రీకర్ అయితే అక్కడ హోంవర్క్ కూడా రాసేస్తూ ఉన్నాడు అనమాట. నేను వెళ్ళేసరికి తనది అయిపోతే మళ్ళీ డిన్నర్లో ఏం తింటాడో చూసుకొని అది ప్రిపేర్ చేసుకొని దాన్ని బట్టి డే అయితే మళ్ళీ ప్లాన్ చేసుకుంటాము. అంటే డిన్నర్ ఏంటనేది ప్లాన్ చేసుకుంటాము. మా ఇంట్లో ఒకరికి నచ్చిన లంచ్ ఇంకొకరికి నచ్చదు, ఒకరికి నచ్చిన డిన్నర్ ఇంకొకరికి నచ్చదు అనమాట. మ్యాక్సిమం టూ రెసిపీ రెసిపీస్ అయితే ఆల్వేస్ ఉంటాయి. సో ఈరోజు శ్రీకర్ అయితే పప్పుచారు అడిగాడు. సో తన కోసం పప్పుచారు అయితే పెట్టాలి. ఇంకా మేమైతే సలాడ్ తిందాం అనుకున్నాము. దానికోసం మనకి శనగలు ఉంటాయి కదా, చిక్ పీస్ అంటారు, అవైతే నానబెట్టాను అనమాట. బాయిల్ చేసి అది సలాడ్ అయితే చేయాలి. చూపిస్తాను అది కూడా మీకు. చాలా హెల్దీయెస్ట్ వర్షన్ అనమాట. డైట్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా అదైతే తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది తినడానికి. అంటే మనం అనుకుంటాం కదా హెల్దీ ఫుడ్ ఎప్పుడూ టేస్ట్గా ఉండదు అని చెప్పి, నిజానికి అది టేస్ట్గా ఉండదు, మనం దాన్ని టేస్ట్గా చేసుకుని తినాలి. సో అప్పుడే మనకి బోర్ కొట్టకుండా ఉంటుంది, మనం తినాలనుకున్న ఫుడ్ హ్యాపీగా తినగలుగుతాము. ఆ ప్రోగ్రెస్ అనేది అంతే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట. ఇంకా మనం నచ్చకుండా అలా తిని ఇలా తింటే మన బాడీలో చేంజ్ రాదు, మనం అందువల్ల తిన్నందువల్ల ప్రయోజనం కూడా ఉండదు. అది నేను ఫాలో అవుతాను.
అంటే నేను బిలీవ్ చేస్తాను. సో, ఇంకా నేను వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ పప్పుచారు అయితే రెడీ చేసేసాను. ములక్కాయలు, సొరకాయ వేసి, ములక్కాయలు ఊరి నుంచి వచ్చాయి, మంచి టేస్ట్గా వచ్చిందనమాట. ఇంకా శ్రీకర్ కోసం ఆమ్లెట్ వేసేసి తనకైతే ముందు అన్నం పెట్టేస్తాను. తను స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి మాకన్నా ఎర్లీగానే పడుకుంటాడు. హాలిడేస్లో అయితే కొంచెం లేట్గా మేము ఊరుకుంటాం కానీ, బట్ స్కూల్ ఉన్నప్పుడు మేము ఊరుకున్నా తనకి స్లీప్ సరిపోదు కాబట్టి అలసిపోయి ఉంటారు కాబట్టి తనే తొందరగానే పడుకుని పోతాడు. ఇంకా పప్పుచారు ఆమ్లెట్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం? ఆ కాంబినేషన్ నచ్చిన వాళ్ళంటే ఎవరుంటారు? చాలా టేస్ట్గా చాలా ఎమ్మీగా ఉంటుంది కదా. సో దాని గురించి ఇక్కడైతే నేను ఆమ్లెట్ కూడా వేస్తున్నాను శ్రీకర్కి, నంచుకుని తినేస్తాడని చెప్పేసి. చాలా వరకు డిన్నర్స్ తనకి ప్లేట్లో పెట్టిస్తే తనే తినేస్తాడు. ఎప్పుడైనా కొన్ని కొన్నిసార్లు ఏదైనా నాన్ వెజ్ ఉంది తను తినలేడు అని అనుకున్నప్పుడు నేను తినిపిస్తానమాట. ఈరోజు తనే ఆమ్లెట్ తనే పప్పుచారు అడిగాడు కాబట్టి తనే తినేస్తాడు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇంకా తనని అయిపోయిన తర్వాత ఇంకా మాకు ఆల్రెడీ చెప్పాను కదా సలాడ్ చేసుకోవాలి అని, మేమైతే సలాడ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాము. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మా అబ్బాయికి ఎగ్ ఒకటి, పన్నీర్ ఒకటి, చికెన్ ఉంటే చాలు, ఎలాంటి ఫుడ్ అయినా హ్యాపీగా తినేస్తాడు నసక్కుండా. ఇంకా ఆల్రెడీ మా కోసం శనగలు నానబెట్టాను కదా, అవైతే బాయిల్ చేయడానికి కుక్కర్ అయితే పెడుతున్నాను, తొందరగా అయిపోతుంది కదా. జస్ట్ సింపుల్, అవి వాటర్ ఇంకా సాల్ట్ వేసేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చేయడమే. తర్వాత కలర్ఫుల్గా ఉంది కదా ఒక మంచి ప్లాటర్ లాగా, నేను దీనికోసం కీరా కట్ చేశాను, లేటూస్ కట్ చేశాను, క్యారెట్ కట్ చేశాను, టమాటో కట్ చేశాను, ఆనియన్స్ కూడా కట్ చేశాను. మీకు కావాలి అంటే మిర్చి కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ రా మ్యాంగో కట్ చేశాను, అంటే అది రాకీను రైప్కి మధ్యలో ఉంది నిజానికి. ఇప్పుడు డ్రెస్సింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. దీనిలోకి కొంచెం పెరుగు, కొన్ని ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది నార్మల్ మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బ్లెండర్లోనే వేసుకోవాలని లేదు. సలాడ్కి మనం ఎంత ఇంట్రెస్టింగ్గా చేసుకుంటామో అంతే ఇంట్రెస్టింగ్గా తినగలుగుతాం. మనం చాలా వరకు సలాడ్కి జస్ట్ ఈ ఆనియన్స్ ఇవే వేసుకుంటాం కానీ డ్రెస్సింగ్ అందరం చేసుకోము. బట్ డ్రెస్సింగ్ ట్రై చేయండి, మీకు టోటల్ రెసిపీ టేస్టే మారిపోతుంది. అలాగే మీరు డైట్లో ఉన్న రెసిపీకి మీకు ఎన్ని క్యాలరీస్ ఉంటాయో అన్ని క్యాలరీసే వస్తాయన్నమాట ఇలాంటివి ట్రై చేస్తే. అంటే మరీ ఇప్పుడు ఏమంటారు ఫ్రిడ్జ్లో ఉన్నవి అలాంటివి కాకుండా అప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా నీట్గానే ఉంటాయి. సో ఇది మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆల్రెడీ బాయిల్ చేసుకున్న చిక్పీ ఉంటుంది కదా, అది వేసేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా అవన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను. వెజిటబుల్స్ లైక్ ఉల్లిపాయలు, టమాటో, క్యారెట్, లేటూస్. లేటూస్ చాలా ఇంపార్టెంట్ అండి సలాడ్కి. మీరు ఎలాంటి సలాడ్ చేసినా లేటూస్ యూజ్ చేయండి. ఇంకా అలాగే కీరా, ఇంకా అలాగే రా మ్యాంగో ఇవన్నీ వేసేసి ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకుంటాను. కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మీ ఇష్టం, మీకు నచ్చిన సాస్లన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు నాకు ఇంట్లో మస్టర్డ్ సాస్ ఉంది, నేనైతే మస్టర్డ్ సాస్ కూడా యాడ్ చేశాను. మాకు బాగానే నచ్చుతుంది, అందరికీ నచ్చదు మస్టర్డ్ సాస్. మేము కోల్కతాలో ఉన్నప్పుడు మాకు అన్ని రెసిపీస్లో ఉండేది కాబట్టి మేము బాగానే యూస్ చేస్తాం, మాకు బాగానే అలవాటు, అందుకని వేశాను. మీకు ఏవి కావాలనుకుంటే అవైతే యాడ్ చేసుకోవచ్చు.
సో, చక్కగా ఇది కలిపేసుకొని మీరు ఇంకా ఇందులో కారం లాంటివి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కర్డ్‌లో ఎండుమిర్చి వేసాం, వెల్లుల్లి వేసాం కాబట్టి లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మీరు ఇప్పుడు మిక్సీ పెట్టేసుకున్నారు కదా డ్రెస్సింగ్, ఆ డ్రెస్సింగ్ కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి, అంతే. యమ్మీయెస్ట్, టేస్టీయెస్ట్, హెల్తీయెస్ట్ సలాడ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్‌గా, that చాలా టేస్ట్‌గా కూడా. చూసారు కదా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. దీన్ని మనం వన్ స్మాల్ బౌల్ తింటేనే ఫుల్‌ఫిల్లింగ్‌గా ఉంటది. పొట్ట హ్యాపీగా ఉంటది. నెక్స్ట్ డేకి లైట్‌గా అనిపిస్తుంది అనమాట. సో, మా డిన్నర్‌లోకి అయితే ఇది సలాడ్. సో, హోప్ ఈ సలాడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో, ఫైనల్‌గా ఇలా జరిగిందనమాట ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు. సో, మీకు వ్లాగ్స్ నచ్చుతున్నాయా? షార్ట్స్ నచ్చుతున్నాయా? పెద్ద వీడియోస్ చేయమంటారా? షార్ట్స్ చేయమంటారా? కామెంట్ సెక్షన్‌లో అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో డీఎం చేయొచ్చు. అక్కడ మీరు మనం హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఫైనల్‌గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Like చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా మాట్లాడేయండి. Bye bye.